Welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రబీలో రైతు పండించిన ప్రతి ధాన్యపు గింజకు మద్దతు ధరను అందించి కొనుగోలు చేస్తాం. కలెక్టర్ మాధవీలత. ఈ ఏడాది రబీ సీజన్లో రైతు పండించిన ప్రతి ధాన్యపు గింజకు మద్దతు ధరను అందించి కొనుగోలు చేయటం జరుగుతుందని, ఇందుకుగాను జిల్లాలో 229 ఆర్బీకే కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయటం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అన్నారు. కొవ్వూరు మండలం కాపవరం గ్రామంలో collector doctor K Madhavilatha, joint collector Tej Bharat, sub collector Ashutosh శ్రీవాత్సవులతో కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలతకు మాట్లాడుతూ జిల్లాలో రబీ సీజన్లో రైతు పండించిన ధాన్యాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతుల నుంచి కొనుగోలు చేయటం జరుగుతుందన్నారు. ఈ మేరకు జిల్లాలో 229 ఆర్బీకే కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ్, డిఎం పౌర సరఫరాల టి రాధిక, తదితర శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి గత ఖరీఫ్లో చూసాము, ప్రొక్యూర్మెంట్ చాలా చక్కగా ప్రతి ఆర్బీకేలో కూడా ముందే బస్తాలు పెట్టుకుంటూ టెక్నికల్ అసిస్టెంట్, విఏఎల్ అందరూ కూడా రైతులకి అందుబాటులో ఉంటూ ప్రతి గింజ ధాన్యం కొని రైతుకు కూడా సకాలంలో అమౌంట్ అనేది వేయడం జరిగింది. అయితే అదేవిధంగా ఈసారి రబీలో కూడా మన తూర్పుగోదావరి జిల్లాలో 229 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. అండ్ ప్రతి ఆర్బీకేలో కూడా ఈ 229 ఆర్బీకేస్ లో కూడా గనీ బ్యాగ్స్ అనేది ముందే పెట్టుకుంటూ రైతులకి ఈ క్రాప్ బుకింగ్ కూడా ఆల్రెడీ అయిపోయింది. సో వాళ్ళది ఎప్పుడైతే హార్వెస్టింగ్ వస్తుందో దానికి ఒక వారం ముందు వాళ్ళకి షెడ్యూల్ కూడా చేయడం జరుగుతుంది. షెడ్యూల్ చేసి వాళ్ళకి హమాలీస్, తర్వాత వెహికల్స్ ఇవన్నీ కూడా ట్యాగింగ్ చేసుకుంటూ వారు వరి కోతలు చేస్తూనే వారికి మాయిశ్చర్ అనేది కంటెంట్ చూసుకుంటూ ధాన్యానికి ఇమీడియట్ గా మిల్స్ కూడా అది పంపించేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఎవరు కూడా మధ్యలో మిడిల్ మెన్ కానీ బ్రోకర్స్ కానీ రాకుండా రైతుకి రావాల్సిన మద్దతు ధర ఏదైతే ఉందో కంప్లీట్ గా 100% వారికే చేరాలి అనేది మన ఉద్దేశం. కాబట్టి ఆ దిశగా డైరెక్ట్ గా ఇటు అధికారులు మిల్లుకి పంపిస్తారు. రైతులకి ఎక్కడ కూడా మధ్యలో అనుసంధానం లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతోంది. వెహికల్స్ కూడా జీపీఎస్ పెట్టాము. మిల్లర్స్ కూడా ఆల్రెడీ మీటింగ్ పెట్టి చెప్పాము, ఎక్కడ కూడా ధాన్యం కట్టింగ్ అనేది ఉండకూడదు.
మాయిశ్చర్ని బట్టి ధాన్యం తీసుకోవాలి, ఎక్కడ కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టకూడదు అనేది ఆల్రెడీ వారికి కూడా చెప్పడం జరిగింది. రైతులకు కూడా ఎక్కడైనా ఇబ్బంది వస్తే వాళ్ళకి అందరికీ కూడా మనం కంట్రోల్ రూమ్ నెంబర్స్, తర్వాత ఇక్కడ ఉన్న VAA numbers, agriculture officer number, tahsildar number and ప్రతి డివిజన్ లో కూడా ఆర్డీఓ ఆఫీస్ రాజమండ్రిలో, సబ్ కలెక్టర్ ఆఫీస్ కోవూరులో కూడా మనం కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా జేసీ ఆఫీస్ లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఓపెన్ చేశాము. ఈ కంట్రోల్ రూమ్స్ అన్ని కూడా పనిచేస్తూ రైతులకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా, గత సీజన్ లో ఎలాగైతే ఇబ్బంది రాకుండా చేశామో ఈ రబీ 2024లో కూడా మనము రైతులకి ఎక్కడ ఇబ్బంది రాకుండా ప్రతి గింజ ధాన్యం కొంటాము అనేది రైతులకి భరోసా కల్పిస్తుంది.